ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మే 27 వరకు వైశాఖమాసం ఉంటుంది. ఈ నెల రోజులు అత్యంత పవిత్రమైనవి. ఈ నెల మే 2వ తేదీన అనగా మొదటి వైశాఖ శుక్రవారం రోజున భక్తిపూర్వకంగా లక్ష్మీదేవికి పూజ చేస్తే మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. వైశాఖ మాసంలో వచ్చే శుక్రవారానికి చాలా విశిష్టత ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందాలనుకునేవారు ఈ వైశాఖ మాసంలో ప్రతి శుక్రవారం ఇంట్లో పూజ చేసుకుంటే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోయి సుఖసంతోషాలతో జీవించవచ్చు. వైశాఖ శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఏ పరిహారాలను పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున ఆడవారు ఇంట్లో పూజ చేసుకుంటే విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఈ వైశాఖ శుక్రవారం రోజున ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంట్లో పూజ చేసుకోవాలి. విశేషంగా ఈ వైశాఖ శుక్రవారం రోజున ఇల్లంతా పసుపు నీళ్లను చిలకరిస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఈ వైశాఖ శుక్రవారం రోజున పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే చాలు, లక్ష్మీదేవి ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది. మనం సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఒక దీపంలో రెండు వత్తులను వేసి దీపాన్ని వెలిగిస్తాము. అయితే విశేషంగా ఈ వైశాఖ మాసంలో శుక్రవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ గదిలో ఖచ్చితంగా రెండు దీపాలను వెలిగించాలి. ఒక దీపం లక్ష్మీదేవి అంకితం, ఇక రెండవ దీపం విష్ణుదేవునికి అంకితం. పూజలో నైవేద్యంగా బెల్లం ముక్కను నివేదించి చివరగా లక్ష్మీదేవికి హారతి ఇచ్చి 5 ప్రదక్షిణాలు చేసి అమ్మవారికి మీ కోరికలను చెప్పుకొని 3 సార్లు గంటను మోగించండి. మీ మనసులోని కోరికలన్నీ నేరుగా లక్ష్మీదేవి పాదాల దగ్గరకు చేరుతాయి. ఈ వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున ఎర్ర గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఈ సంవత్సరమంతా డబ్బు కొరత ఏర్పడకుండా మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ శుక్రవారం రోజున తప్పనిసరిగా మీ ఇల్లంతా ధూపం వేసుకోండి. ప్రతి శుక్రవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ మంత్రానికి ఎంతో దైవశక్తి ఉంటుంది. ఈ వైశాఖ మాసంలో ఏదైనా ఒక శుక్రవారం రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం పైన స్వస్తిక్ గుర్తును వేయండి.
ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ వైశాఖ శుక్రవారం రోజున తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగించి తులసి చుట్టూ 5 ప్రదక్షిణాలు చేస్తే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. ప్రతి శుక్రవారం సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి ప్రధాన ద్వారాన్ని తెరిచి ఉంచాలి. తద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. శుక్రవారం సాయంత్రం సమయంలో మీ ఇంటి ప్రధాన తలుపులు మూసి ఉంటే మీ ఇంట్లో సంపద మొత్తం తరిగిపోతుంది. మీ ఇంట్లో శ్రీ మహాలక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చోవాలంటే ఈ వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించండి. ఈ దీపాల కాంతులతో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కుంకుమకు దైవశక్తి ఉంటుందట. ఆడవారి పాపిట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున పెళ్లైన ఆడవారు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే స్త్రీలకు వైధవ్యం రాకుండా దీర్ఘ సుమంగళ ప్రాప్తి సిద్ధిస్తుంది. కొంతమంది శుక్రవారం రోజున పూజ గదిలో ఉన్న దేవుని పటాలను, అలాగే పూజ సామాగ్రిని శుభ్రం చేస్తుంటారు. కానీ శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి పనులు చేయకూడదు. పూజ గదిని శుభ్రం చేసుకోవడానికి శనివారం ఉత్తమమైనది. కానీ శుక్రవారం పూజ గదిని శుభ్రం చేస్తే లక్ష్మీదేవికి కోపం వచ్చి మీ ఇల్లు విడిచి వెళ్ళిపోతుందంట. శుక్రవారం ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. అలాగే అప్పు తీసుకోకూడదు. అలా చేస్తే జీవితాంతం అప్పుల సమస్యలు వెంటాడుతాయి. ప్రతి శుక్రవారం రోజున మీ ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పరిశుభ్రత ఉన్నచోటే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ప్రతి శుక్రవారం గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి. ఇంటి గుమ్మం ముందు చెత్తాచెదారం లేకుండా చూసుకోవాలి. అప్పుడు మాత్రమే శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ వైశాఖ మాసం నెలరోజుల పాటు రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. వైశాఖ మాసంలో రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే మీ కుటుంబమంతా సిరిసంపదలతో ఆయురారోగ్యాలతో జీవిస్తారు. పగిలిపోయిన వస్తువులు ఇంట్లో ఉంటే మీ కుటుంబానికే అరిష్టం. పగిలిపోయిన అద్దాలు, విరిగిపోయిన గాజు పాత్రలు, చిరిగిపోయిన బట్టలు, అలాగే పాడైపోయిన వస్తువులను ఇంట్లో ఉంచకూడదు. ఇవి మీ ఇంటికి అరిష్టాన్ని తీసుకువస్తాయి. మీ ఇంట్లో తరచుగా గొడవలు జరుగుతూ ఉంటే ఆ ఇంట్లో సిరిసంపదలు నిలవవు. అలాగే తులసి మొక్క లేని ఇళ్లలో ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు వెంటాడుతాయి. మీ ఇంటి ముందు తులసి మొక్క లేకపోతే మీరు ఎన్ని పూజలు చేసినా సరే మీ ఇంట్లో శ్రీ మహాలక్ష్మి నిలవదు.
కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా తులసి మొక్క ఉండేలా చూసుకోండి. ఏ ఇంటి ముందైతే కళకళలాడే ముగ్గులు ఉంటాయో ఆ ఇంటికి లక్ష్మీదేవి వద్దన్నా సరే వస్తూనే ఉంటుంది. ఇంటి ముందు పెయింటింగ్తో ముగ్గులు ఉండకూడదు. సకల లోకాలకు ఐశ్వర్య దేవత శ్రీ మహాలక్ష్మీదేవి. మహాలక్ష్మిని ఈ విధంగా వైశాఖ శుక్రవారం భక్తిశ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజిస్తే మనం కోరుకున్న ఐశ్వర్యాన్ని పొందవచ్చు. ఈ వైశాఖ మాసంలో ప్రతి శుక్రవారం రోజున పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు. మీరు తక్కువ సమయంలో ధనవంతులు కావాలంటే ఈ వైశాఖ మాసంలో వచ్చే ఏదైనా శుక్రవారం నాడు ఒక నెమలి పించాన్ని కొని మీ పూజ గదిలో పెట్టుకోండి. పూజ గదిలో నెమలి ఈక ఉంటే ఇంటి ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.